ప్రహ్లాదవరద గోవింద గోవింద. శ్రీ లక్ష్మీ నరసింహ భగవాన్ కీ జై. హా ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం అద్భుతమైన సింగిరికోన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్. ఇది ఎక్కడుంది అనుకుంటారా? తిరుపతి డిస్టిక్లో, తిరుపతి నుంచి సుమారు పుత్తూరు నారాయణవనం, నారాయణ నుంచి 10 కిలోమీటర్ దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంది. దట్టమైన అటవీ ప్రాంతంలో నృసింహ భగవానుడు హిరణ్యకశిప సంహారం తర్వాత ఉగ్ర రూపంలో వెళ్తే అక్కడ లక్ష్మీదేవి చెంచులక్ష్మి రూపంలో ఆ స్వామిని శాంతింపజేసి ఇక్కడ వెలిసిందని ఇక్కడ స్థలమహత్యం. స్వామి ఉగ్ర రూపంలో అక్కడికి వెళ్ళాడని ఒక అక్కడ అయ్యవార్లు చెప్తున్నారు, పూజారులు చెప్తున్నారు ఇక్కడ. అందుకే స్వామి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహ భగవాన్గా స్వయంగా వెలిసిన క్షేత్రం దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంది. ఇది ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7 గంటల దాకా దర్శనం ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదానం జరుగుతుంది. నారాయణ నుంచి సుమారు 10 కిలోమీటర్ల అటవీ ప్రాంతంలో మెటల్ రోడ్లో వెళ్ళాలి. దట్టమైన అటవీ ప్రాంతంలో పచ్చని ప్రకృతి సోయగాల మధ్య ఆ స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామిని దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఆ కొండపై నుంచి అద్భుతమైన జలపాతం వచ్చి అక్కడ తీర్థంగా ఉంది. అక్కడ లక్ష్మీ తీర్థం అంటారు. అక్కడ పుణ్య స్నానాలు చేసుకొని ఆ లక్ష్మీ నరసింహస్వామి భగవాన్ని దర్శనం చేసుకుని అక్కడే ధ్యానం చేసుకొని విశేషంగా ప్రశాంతమైన వాతావరణంలో అక్కడే మధ్యాహ్నం ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదానం జరుగుతుంది. భోజనం చేసుకొని ప్రశాంతంగా ఉండి సాయం సంధ్య వేళ వెళ్ళొచ్చు. అలాగే మన రిటర్న్ నారాయణవనం వస్తే నారాయణవనం శ్రీ వెంకటేశ్వర స్వామి మామగారు ఊరు నారాయణవనం. అక్కడే ఆకాశరాజు ధరణదేవి పరిపాలించిన రాజ్యం. స్వామి వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై వరాహస్వామి ఆశ్రమంలో ఉన్నాడు. అక్కడి నుంచి ఆ నారాయణవనం వెళ్ళి అక్కడ అమ్మవారిని పద్మావతమ్మ చూడటం, తర్వాత స్వామి అమ్మవారిని చూసి అక్కడ కళ్యాణం జరగటం, ఇదంతా కూడా నారాయణవనంలో జరిగింది. విశేషమైన కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా నారాయణలో స్వామి స్వయంగా వెలిచిండాడు. అలాగే ఆ చుట్టుపక్కల సొరకాయల బాబా జీవ సమాధి, అలాగే అవినాచమ్మ, అలాగే అగస్తేశ్వర స్వామి టెంపుల్, పరాశరేశ్వర స్వామి టెంపుల్, వీరభద్ర స్వామి, కైలాస కోన, అలాగే నాగలాపురం వేదనారాయణ స్వామి, అలాగే సురుటుపల్లి పల్లికొండేశ్వర స్వామి. ఆ సరౌండింగ్లో సుమారు ఎన్నో అద్భుతమైన శైవ క్షేత్రాలు, విష్ణు క్షేత్రాలు ఉండడం అక్కడ ఎంతో అద్భుతం. అవన్నీ చూసే భాగ్యం మాకు కొన్ని కొన్ని కలిగాయి. మీరు కూడా చూడాలనుకుంటే మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూగా చూసి స్కిప్ చేయకుండా కంటిన్యూ చూసి లైక్ చేసి కామెంట్స్ పెట్టండి. చూడండి, తెలుసుకోండి. మీరు కూడా వెళ్ళి అక్కడ అద్భుతమైన క్షేత్రాలు దర్శించి ఆ శ్రీ లక్ష్మీ నరసింహ భగవాన్ అనుగ్రహం పొందండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం వృక్షోర్య మోక్షం మామృతాద్. ఆ లక్ష్మీ నరసింహస్వామి మహామృత్యుంజయ మహామంత్రం జపించి ఆ ప్రహ్లాదవరుని యొక్క ఆ నరసింహస్వామిని అనుగ్రహం పొందండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. జై శ్రీ లక్ష్మీ నరసింహ భగవానికి జై.